శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. arya sathakam నందలి కొన్ని శ్లోకాలకి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. చింతిత ఫల పరిపోషణ చింతామణిరేవా కాంచి నిలయామే చిరతర సుచరిత సులభా చిత్తం శిశిరయతు చిత్సుధాధారా. కాంచీ నిలయ కాంచియందు నివసించు కామాక్షిదేవి. చింతిత ఫల పరిపోషణ చింతామణి ఏవా, చింతించినంతనే అంటే మనసులో తలచినంతనే ఫలములను పరిపోషించు చింతామణి వంటి తల్లి అని. చిరతర సుచరిత సులభ, ఎంతో కాలం చేసిన సత్కర్మ ఆచరణముల వల్లనే లభించే అమ్మా. సుధాధార చైతన్యామృత ప్రవాహ రూపిణి అయిన అమ్మ. మే నా యొక్క చిత్తం మనసును శిశిరయతు చల్లబరుచుగాక. మనసులో తలుచుకున్నంతనే అమ్మ చక్కటి ఫలాలనిచ్చి పోషించే కామాక్షిదేవియే చింతామణి. ఆ కాంచియందు నివసించు తల్లి, ఆమె చైతన్యామృత ప్రవాహ రూపిణి. ఆ తల్లి నా చిత్తములో కూర్చుని నన్ను ఆ చైతన్య అమృతము చేత చల్లబరుచుగాక అని కోరుకుంటూ ఉన్నాం. చింతామణి ప్రస్తావన మనకి లలితా సహస్రనామాల్లో ఇంత క్రితమే వచ్చింది. చింతామణి అంటే సురాసురులు క్షీరసముద్రాన్ని మదింపగా పుట్టిన వస్తువులలో చింతామణి కూడా ఒకటి. ఈ చింతామణి కోరిన కోర్కెలను తీర్చేది. అయితే ఈ చింతామణి మోక్షమును కైవల్యాన్ని ప్రసాదించలేదు. ఇహపర సౌఖ్యాలతో పాటు మోక్షాన్ని కూడా ప్రసాదించే శక్తి కలిగిన కామాక్షిదేవే అసలైన చింతామణిగా చెప్పబడుతున్నారు. అందువల్లే దేవతలంతా కూడా ముకుళిత హస్తాలతో ఆ దేవిని, మహాదేవిని ఆశ్రయించి వారి వారి యొక్క భక్తుల కోరికలను తీరుస్తూ ఉంటారు అని చెప్తారు. స్త్రీలు తమ యొక్క కటి ప్రాంతంలో నడుముకు ధరించే ఆభరణం వడ్డాణం, దీన్నే కాంచీధామం అంటారు. ఈ వడ్డాణాలకి మణులు పొదగబడి ఉంటాయి. అలాగే భరతమాత ధరించిన వడ్డాణం ఈ కాంచీనగరం. ఈ కాంచీనగరాన్ని భరతమాత వడ్డాణంగా ధరిస్తే అందులో పొదగబడ్డ అమూల్యమైన మణియే కామాక్షిదేవిగా చెప్పబడుతోంది ఈ శ్లోకంలో.
సాధకులైన వారికి శ్రీ కామాక్షిదేవి చిత్ సుధాధార జ్ఞానామృత ప్రవాహం. అతి శ్లోకం. కుటిలకచం కఠినకుచం కుందస్మితకాంతి కుంకుమఛాయం కురుతే విహృతిం కాంచ్యాం కులపర్వత సార్వభౌమ సర్వస్వం. కుటిలకచం వంకర తిరిగిన ముంగురులు అంటే ఉంగరాల జుట్టు అమ్మవారిది. కఠిన కుచం కఠినములైన స్తనద్వయం కలిగిన తల్లి. ఇంత బ్రహ్మాండాన్ని పోషించాలి కదా, అందుకు. కుందస్మిత కాంతి కుంకుమ ఛాయం. కుందస్మిత కాంతి అంటే మల్లె పువ్వుల వంటి కాంతి కళ, కుంకుమ ఛాయం అంటే కుంకుమ పువ్వు వంటి కాంతి కళ అని. ఇక్కడ రెండు చెప్పబడుతున్నాయి, మల్లె పువ్వుల కాంతి, కుంకుమ కాంతి. అంటే మనకు అర్థమైపోయింది, మల్లెలు తెలుపు అంటే ప్రకాశాంశ, కుంకుమ విమర్శాంశ, ఎర్రటి ఛాయ విమర్శాంశ. శివశక్తులను స్ఫురింపచేస్తున్నారు. కులపర్వత సార్వభౌమ సర్వస్వం, కులపర్వత చక్రవర్తి అయిన హిమవంతుడి యొక్క సర్వస్వం. శ్యాం కాంచీనగరమందు విహృతీం విహారము, కురుతే అంటే చేయుచున్నది, విహారము చేయుచున్న కామాక్షిదేవి, కాంచీపురంలో విహరిస్తున్న కామాక్షిదేవి. భూమి యందు సప్తకుల పర్వతాలున్నాయి. మిగిలిన పర్వతాలకు అవి రాజులు, వాటికి హిమాలయ పర్వతము రాజు. కావున హిమాలయానికి కుల పర్వత సార్వభౌమత్వం లభించింది. మన పిండాండ విషయానికి వస్తే, శరీరం విషయానికి వస్తే, మూలాధారాది ఆజ్ఞాచక్రం వరకు ఉన్న ఈ మార్గాన్ని కుల మార్గంగా చెప్తారు. అంటే మూలాధారం, స్వాధిష్టానం, మణిపూర చక్రం, అనాహతం, తర్వాత విశుద్ధి చక్రం, ఆజ్ఞాచక్రం. ఈ మార్గాన్ని కుల మార్గం అంటారు. ఆ కుల మార్గంలో కుండలిని అలా ప్రయాణం చేస్తూ చివరకు అకులం చేరుతుంది. అకులం అంటే సహస్రారం చేరుకుంటుంది. ఈ కుల మార్గమంతా వ్యాపించి ఉన్న కామాక్షిదేవికి సహస్రారం మకుట స్థానం. అలాగే ఇక్కడ మలయ వింధ్యాది కులపర్వతాలు, మలయ వింధ్యాది మొదలైన కులపర్వతాలు, మూలాధారాది షట్చక్రములు. అయితే దానికన్నా ఎత్తైన హిమాలయ పర్వతం ఇక్కడ సహస్రారంగా సంకేతం చేయబడుతోంది. అంటే సహస్రారమున వేయి రేకులున్నట్లు హిమాలయమున కూడా వేల కొలది శిఖరాలున్నాయి.
ఆ కులపర్వత సార్వభౌమ హిమాలయం నుండి చిత్సుధాధార అయిన గంగ ప్రవహిస్తూ మనల్ని కూడా పోషిస్తోంది, రక్షిస్తోంది. కావున ఆ చిత్సుధాధార హిమాలయ పర్వత సార్వభౌముని సర్వస్వం ఆమె శ్రీ కామాక్షిదేవి. హిమాలయము నుండి పుట్టిన గంగ భారత భూమి యందు విహారం చేస్తూ ఉన్నట్లుగా పార్వతీదేవి కామాక్షి రూపమును ధరించి కాంచి యందు విహరిస్తుంది అంటున్నారు ఈ శ్లోకంలో. ఈ విహారం చక్రములలో కుండలిని విహారం వంటిది అంటూ ఇక్కడ కుందస్మితకాంతి కుంకుమఛాయం రక్త శుక్ల ప్రభామిశ్రితమైన గురుచరణారవింద కాంతి సూచకాలుగా మనకి తెలియచేస్తూ ఉన్నారు. పంచశరశాస్త్రబోధన పరమాచార్యేణ దృష్టిపాతేన కాంచీసీమ్ని కుమారి కాచన మోహయతి కామజేతారం. పంచశరశాస్త్రబోధన పరమాచార్యేణ, కామశాస్త్ర బోధనకు పరమాచార్య రూపమైన అమ్మవారిని తెలియజేస్తున్నారు. దృష్టిపాతేన కటాక్షంతో, కాచన ఒకానొక, కుమారి కాచన అంటే ఒకానొక అంటే మనం మాటలతో మనస్సుతో అందనిది. కుమారి బాలిక, కామజేతారాం కాముని జయించిన వాడిని శివుడిని, మోహయతి మోహింపచేస్తోంది. కామాక్షిదేవి స్వయంగా జ్ఞానమే స్వరూపంగా కలిగిన తల్లి. ఆమె జ్ఞాన విగ్రహ. ఆ విగ్రహమందలి అవయవాలన్నీ కూడా జ్ఞానఘనాలు. కావున పరమాచార్యత్వం అమ్మవారికి ఆపాదించబడింది. పంచశర శాస్త్రం అంటే కాది విద్యాశాస్త్రం. ఈ విద్య పంచశరునకు అంటే కామునికి మన్మధుడికి పంచశరయగు అమ్మవారి ఉపాసన చేత లభించింది. ఆ తర్వాత కాది విద్యాశాస్త్రాన్ని అమ్మవారి అనుగ్రహమునకు పాత్రులైన హయగ్రీవుడు అగస్త్యునకు బోధించాడు. ఈ విధంగా లోకంలో విద్యను ప్రవర్తింపచేసిన ప్రథమ ఆచార్యత్వం అమ్మవారి కటాక్షమునందే ఉంది అంటూ తెలియచేస్తున్నారు ఈ శ్లోకంలో. శాస్త్రబోధనలో ప్రథమ ఆచార్యత్వం వహించిన కామాక్షిదేవి కుమారిగా కాంచీనగరము యందు సంచరిస్తూ కాముడిని జయించిన శివుణ్ణి తన దృష్టిపాతం చేత మోహింపచేసింది అంటున్నారు.
పరయా కాంచీపురయా పర్వతపర్యాయ పినకుచభరయా పరతంత్రవయమానాయ పంకజ సబ్రహ్మచారిలోచనయా. పరయా శ్రేష్ఠురాలైన తల్లి, కాంచీపురయా కాంచీపురంలో నెలకొన్న అమ్మ, పర్వతపర్యాయ పినకుచభరయా పర్వతముల వంటి బరువైన కుచములు కలిగిన తల్లి, స్తనద్వయం కలిగిన తల్లి, పంకజ సబ్రహ్మచారి లోచనయా కమలములకు సహచరులైన కన్నులు కలిగిన తల్లి, అనయా ఈ కామాక్షి చేత, వయం మేము, పరతంత్రాహ దాసులమై కాంచీ నగరంను తన నగరంగా చేసుకుని పర్వతముల వంటి బలమైన బరువు కలిగిన స్తనములను కలిగి కమలముల వంటి కన్నులు కల ఈ కామాక్షి చేత మేము దాసులమై ఉన్నాము, ఆ కామాక్షికి మేము దాసులమై ఉన్నాము అంటున్నారు. బ్రహ్మాండం లోపల పిండాండం, ఈ పిండాండంలో అంటే మన శరీరంలో స్థూలం, ఆ తర్వాత సూక్ష్మం, కారణం, ఇలా వీటి లోపల ప్రత్యేగాత్మగా ఉన్నది అన్నిటినీ నడుపుతున్న తల్లి ఆ తల్లియే. స్థూల శరీరం, కంటితో చూస్తూ ఉన్న శరీరం స్థూల శరీరం, మనస్సు సూక్ష్మ శరీరం, ఆ తర్వాత అజ్ఞానం కారణ శరీరం, అంటే గుణములతో కూడుకున్న మన అజ్ఞానమే కారణ శరీరం. ఇలా వీటి లోపల ఉండి తానే చైతన్య రూపిణిగా నడిపిస్తూ ఉన్నది. అంటే కాలత్రయం, దేహత్రయం, గుణాత్ర గుణత్రయం అన్నీ అమ్మయే కనుకే సకలము ఆమెకు దాసులం. ఐశ్వర్యమిందు మౌళేః ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతం ఐంధవ కిశోరశేఖరం ఐదం పర్యం చ కాస్తి నిగమానం. మౌళేహే చంద్రుడు శిరస్సునందు కలిగిన శివుడి యొక్క ఐశ్వర్యం, ఆ ఐశ్వర్యం అమ్మవారు అని చెప్తున్నారు. ఐకాత్మ్య ప్రకృతి జీవ ఈశ్వర ఐక్యానికి జ్ఞానహేతువు, జీవేశ్వర ఐక్య జ్ఞాన హేతువు అమ్మవారు. కాంచీ మధ్యగతం కాంచీనగర మధ్యమునున్న ఐందవ కిశోర శేఖరం నెలవంక శిరోభూషణముగా కలిగిన తల్లి, నిగమానాం వేదముల యొక్క ఐదంపర్యం తాత్పర్యం చకాస్తి ప్రకాశించుచున్నది. అమ్మవారు వేదముల యొక్క సారముగా ప్రకాశిస్తూ ఉన్నది అంటున్నారు. ఇక్కడ అమ్మవారు అనగా చంద్రశేఖరుని యొక్క ఐశ్వర్యం, శివుడి యొక్క ఐశ్వర్యం. అతని వలె స్వామివారి వలె బాలచంద్రుణ్ణి శిరస్సున దాల్చి ఉన్నది. వేదముల యొక్క తాత్పర్యమైనది. జీవేశ్వర్యక జ్ఞానహేతువు ఆమె కాంచీనగర మధ్యన ఉన్నది అంటూ మన చేత పంచవిధ సామ్యాలు కలిగిన శివశక్తులను ఇక్కడ రూప సారూప్యాన్ని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. అంటే అలంకార సారూప్యాన్ని ధ్యానం చేయిస్తున్నారు. ఇద్దరూ ఒకే విధమైన అలంకార భూషణములు కలిగి ఉంటారు. మాత్రే నమః. దేవి అనుగ్రహంతో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.